దృశ్యం ఈ మధ్యకాలంలో నేను చూసిన బెస్ట్ ఫిలిం అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి ఆ సినిమా చూడడం జరిగింది. నిజంగా అద్భుతమైన స్క్రీన్ ప్లేతో, అంటే మేము ఎక్స్పెక్ట్ చేయాలి ఎలా ఉంటుంది దృశ్యం అనే సినిమా, ఎలా ఉంటుంది, అది ఏదో ఒక అవార్డ్ మూవీస్ ఆ టైప్ ఆఫ్ అనుకున్నాం. బట్ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా చాలా క్వైట్ ఇంట్రెస్టింగ్గా తీసుకెళ్ళిన సబ్జెక్ట్ అది. ఎస్పెషల్లీ మరి వెంకటేష్ గారు దీంట్లో నిజంగా వెంకటేష, మీనా వాళ్ళెవ్వరు కనరు, నిజంగా క్యారెక్టర్స్ కనిపించింది దాంట్లో. అంత అద్భుతంగా వాళ్ళ పర్ఫార్మెన్స్, న్యాచురల్ పర్ఫార్మెన్సెస్ లాగా వెళ్ళిన సినిమా అది. ముఖ్యంగా దీంట్లో మెయిన్ చెప్పుకోవాల్సింది ఏంటంటే వెంకటేష్ గారి పర్ఫార్మెన్స్ అందరూ తెలిసింది. అతను సాఫ్ట్ క్యారెక్టర్స్, ఫైవ్ మాస్ సినిమాలు ఎన్నో చేశారు, అలాగే ఫ్యామిలీ సబ్జెక్ట్స్ ఎన్నో చేశారు. బట్ ఇదేంటంటే అండర్ ప్లే చేస్తూ వెళ్ళే క్యారెక్టరు ఒక రకంగా చాలా కష్టమైన క్యారెక్టర్ అనుకున్నాను. ఎందుకంటే ఎమోషన్స్ ఎక్కువ లేకుండా ఒక ఫాదర్గా కూతుర్ని, ఒక పక్కన వైఫ్ని ఇలా ఒక దారిలో తీసుకెళ్లే క్యారెక్టర్ చాలా ఎక్కడా కూడా వెంకటేష్ గారు కనపడలేదు, నాకు తెలిసి క్యారెక్టర్ కనిపించింది. అంత అద్భుతంగా ఆయన కూడా చేయడం. అలాగే మెయిన్ లొకేషన్స్, అదే సినిమా ఏ హైదరాబాద్ లాంటి దాంట్లో ఎక్కడో ఇక్కడెక్కడ తీస్తే కనుక అంత ఇంపాక్ట్ ఉండేది కాదేమో నాకు తెలిసి. బట్ లొకేషన్స్ కేరళ వెళ్ళి అక్కడికి వెళ్ళి అక్కడ చేయడం అనేది, కొన్ని లొకేషన్స్ అద్భుతమైన లొకేషన్స్లో తీయడం అనేది ఆడియన్స్ని ఒక పక్క ఒక ఇన్వాల్వ్ చేసే విధంగా ఉంది. ముఖ్యంగా ఏంటంటే ఈ సినిమా నేను అబ్జర్వ్ చేసిందంటే ప్రతి ఒక్క యూత్ అందరూ కంపల్సరీ చూడాల్సిన సినిమా ఇది. కాలేజీకి వెళ్ళిన పిల్లలకి, లేడీస్కి ఏం జరుగుతుంది, వాళ్ళు మొబైల్ ఫోన్స్ దాన్ని ఎలా యూజ్ చేస్తున్నారు, ఒక జనరేషన్, ఈ జనరేషన్ కూడా ఉన్న జనరేషన్ అని ఇది చాలా చక్కగా నీట్గా చెప్పారు. అది మాత్రం నాకు చాలా అద్భుతంగా అనిపించింది. అందుకే ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు ఈ సినిమాని చూడాలని నేను అనుకుంటున్నాను. ఈ మధ్యకాలంలో నేను చేసిన wonderful movie. All the best డైరెక్టర్కి, ప్రొడ్యూసర్స్కి, అలాగే వెంకటేష్ గారికి కంగ్రాచులేషన్స్.